అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో చాలామంది అడుగుతున్నారండి నన్ను, అక్క మీతో మాట్లాడాలి, మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేయాలి అని. నేను చాలా ఒక వీడియో కూడా చేశాను. నా మెయిల్ ఐడి పెడుతున్నాను, వాట్సాప్ గ్రూప్ స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పాను. కానీ కొత్త వాళ్ళకి తెలియదు కదండి, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. మీరు నా మెయిల్ ఐడి దీని కింద ఈ వీడియో కింద పిన్ చేస్తానండి. దానికి మీ నెంబర్ సెండ్ చేస్తే కనుక నేనే కాల్ చేస్తాను. కాల్ చేసిన తర్వాత వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది కదండి, దాంట్లో కూడా జాయిన్ చేస్తాను. కానీ చాలామంది నెంబర్ సెండ్ చేస్తున్నారు కానీ ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు. మళ్ళీ వాళ్ళు ఏంటంటే వాట్సాప్లో రిప్లై పెడుతున్నారు, మమ్మల్ని గ్రూప్లో యాడ్ చేయండి, ఫోన్ మాట్లాడటానికి టైం లేదు అని. సో మీకు టైం లేకపోవచ్చండి, కానీ గ్రూప్లో యాడ్ చేసే ముందు మాత్రం ఒకసారి మాట్లాడిన తర్వాతనే యాడ్ చేస్తామండి. కానీ ఎవరు ఏంటి అని తెలియకుండా అలా గ్రూప్లో యాడ్ చేసామండి. అందుకని ముందు మీరు సెండ్ చేయండి మెయిల్కి, నా మెయిల్ ఐడి ఉంది కదా, దానికి నెంబర్ సెండ్ చేయండి. తర్వాత నేను మీతో కాల్ చేసి మాట్లాడిన తర్వాతే గ్రూప్లో యాడ్ చేస్తానండి. నాది మెయిల్ ఐడి ఒకసారి చెప్తాను, కింద కూడా పిన్ చేస్తాను. rockandrollvarma@gmail.com అండి. ఇది ఈ మెయిల్ ఐడికి మీరు నెంబర్ సెండ్ చేయొచ్చు. Thank you for watching. Bye.